ఒకటి, దేవుని పరిశుద్ధ మందిరమును మనము సన్మానిద్దాం. రెండవది, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మనం ఏం చేద్దాం? సన్మాని. మూడవ మాట పరిశుద్ధ గ్రంథములో మనము చదివితే అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనాన్ని మనము చదువుకుందాం. మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుదాం. నిజముగా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము. అపోస్తలుడైనటువంటి పౌలు గారు తన నిజ కుమారుడైనటువంటి ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి పత్రికను వ్రాస్తూ అంటున్నాడు కదా, తిమోతి, ఎవరైతే భర్తను పోగొట్టుకున్నారో అలాంటి విధవరాండ్రు ఎవరైతే ఉంటారో నిజముగా అనాథలైనటువంటి విధవరాండ్రను నువ్వేం చేయాలి? సన్మానించాలి అని ప్రభువు మనకు నేర్పిస్తున్నటువంటి ఒక మంచి పాఠం ఇది. ఎవరైతే భర్తను పోగొట్టుకొని దుఃఖముతో వేదనతో బ్రతుకుతూ ఉంటారో, ఎటువంటి సహాయము లేక బంధువుల ప్రేమను కోల్పోయి, రక్త సంబంధికుల అనురాగమును కోల్పోయి, దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఆదరణ దొరకక, నెమ్మది దొరకక కష్టమైనటువంటి పరిస్థితిలో ఉంటారో అలాంటి విధవరాండ్రను ప్రభు బిడ్డలమైనటువంటి మనం ఏం చేయాలట? సన్మానించ. మన భారతదేశంలో ఒకప్పుడు 18వ శతాబ్దం వరకు భయంకరమైనటువంటి ఒక చట్టం ఉండేది. ఏంటది? సతీ సహగమనం. భర్త చచ్చిపోతే ఆ భర్తని బరియలకు తీసుకెళ్ళేటప్పుడు, ఆ భర్తకి చితి పెట్టేటప్పుడు చాలా మేళతాళాలతో ఊరేగింపుతో తీసుకొచ్చేవారట. అలా భర్త చనిపోయినప్పుడు భర్తకు చితి అంటించేటప్పుడు ఆ చితినంతా కూడా రెడీ చేసిన తర్వాత, కట్టెలన్నీ కూడా పేర్చిన తర్వాత ఆ భర్తకు చితి అంటించే ముందు ఒక మంచం తీసుకొచ్చి ఆ మంచం మీద భార్యను అలాగే కూర్చోబెట్టి, భర్త చనిపోతే భర్తతో పాటు భార్యకు కూడా ఏం చేసేవారు? చంపేసేవారు, చితి పెట్టేసేవారు. భర్తకు అలా చితి పెడుతుంటేనంట ఆ మంచానికి ఉన్నటువంటి నాలుగు కాళ్ళు కాలిపోతూ ఆ మంచం మీద కూర్చున్నటువంటి ఆమె కూడా తగలబడిపోయి భర్తతో పాటు చచ్చిపోయి. అలాంటి భయంకరమైన దురాచారం, అలాంటి భయంకరమైన చెడ్డాచారం ఒకప్పుడు మన భారతదేశంలో ఉండే. ఆ టైంలో చాలామంది సంఘ సంస్కరణకర్తలు ఈ సతీ సహగమనాన్ని రద్దు చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో. రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వారు, అలాగే విలియం కేరీ గారు ఇంగ్లాండ్ దేశం నుంచి కలకత్తా ప్రాంతానికి వచ్చారు. సెరంపూర్ దగ్గర ఆ దేవుని సువార్తను ప్రకటించి ఒక మంచి వేదాంత కళాశాలను ఆయన ఏర్పాటు చేశారు. విలియం కేరీ గారు కూడా ఒక రిఫార్మర్గా, ఒక సంఘ సంస్కరణకర్తగా పనిచేశారు. భర్త చచ్చిపోతే భార్యను కూడా ఎందుకు చంపేయాలి, భర్తతో పాటు భార్యకు ఎందుకు చితి పెట్టాలి అని ఆ సతీ సహగమనాన్ని రద్దు చేసి, ఆ రద్దు చేసేటువంటి కార్యక్రమంలో క్రైస్తవ బిడ్డలకు కూడా సంఘ సంస్కర్తలతో పాటు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషి. ఈ రోజున ప్రభు యొక్క మాటలు వింటున్న ఆయన బిడ్డలమైన మనం గమనించాలి. నిజముగా ఎవరైతే భర్తను పోగొట్టుకొని ఎటువంటి ఆదరణ లేక, ప్రేమ లేక, నిస్సహాయమైన స్థితిలో నిస్పృహలో బ్రతుకుతా ఉన్నారో అలాంటి విధవరాండ్రను ప్రభు బిడ్డలమైనటువంటి మనము ఏం చేద్దాము? సన్మాని. ఎందుకు మనం సన్మానించాలో తెలుసా? ఈ రోజుల్లో కూడా ఇంకా మూఢనమ్మకాలు పోలేదు. టెక్నాలజీ పెరిగిపోయింది. చిన్నపిల్లలకు సెల్ ఫోన్ ఇస్తే దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో వాళ్ళకి తెలుసు, కానీ మనకు తెలియదు. దాంట్లో ఉన్న గేమ్స్ ఎన్నో. చిన్నపిల్లలకి తెలిసినంత జ్ఞానం, ఆ టెక్నాలజీ కూడా మనకు రాలేదు. కంప్యూటర్ జ్ఞానం, టెక్నాలజీ పెరిగిపోయింది. ఈ రోజున టెక్నాలజీ ఎంత వేగంగా, శరవేగంగా విస్తరిస్తూ ఉందో, ఇలాంటి రోజుల్లో కూడా కొంతమందికి మూఢనమ్మకాలు, ఆచారాలు. ఏంటి ఆచారాలు? ఉదయాన్నే ఎవరైనా ఎక్కడికైనా ప్రయాణం చేస్తూ బయలుదేరారు అనుకోండి, ఎవరైనా భర్త చచ్చిపోయిన స్త్రీ విధవరాలు ఎదురొచ్చారు అనుకోండి, మనోళ్ళు ఏం చేస్తారు? కొంచెం పక్కకి వెళ్ళిపో. ఎందుకని? విధవరాల ముఖాన్ని చూడకూడదు. ఆ ముఖం చూస్తే కీడు జరుగుతుంది, ఆమె ముఖం చూస్తే నష్టం జరుగుతుంది, ఆమె ముఖం చూస్తే ఈరోజు మనం అనుకున్నది జరగదు అని కొంతమంది విధవరాలు రాగానే ఆగిపోతారు. ఏదైనా శుభకార్యాలకు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు విధవరాలు ఎదురొచ్చిందనుకోండి, ఆ రోజు ప్రయాణాన్ని చాలామంది ఆపేసుకుంటారు. శుభకార్యాలకు పిలవరు విధవరాండ్రు. కొంతమంది ఫంక్షన్లకు పిలవరు. ఎందుకని? భర్త లేరు కాబట్టి. ఆయన టైం వచ్చింది, ఆయన పోయాడు, ఆమె ఏం చేస్తుంది? ఒక రోజున ఏదో ఒక రోజున అందరు వెళ్ళిపోవాల్సిందే కదా. మరెందుకు వారిని అలా అంటరానితనంగా, వారేదో నేరం చేశారన్నట్టుగా, వారేదో తప్పు చేశారన్నట్లుగా చూస్తావు? కానీ ప్రభు బిడ్డలమైనటువంటి మనము ఎవరైతే భర్తను పోగొట్టుకున్నటువంటి స్త్రీ విధవరాలుగా కనబడుతుందో మనం అలా ఉండకుండా వారిని మనం ఏం చేద్దామో సన్మానిద్దాం. వారు ప్రభువు నమ్ముకున్న వారైతే, వారు గొప్ప ప్రార్థనా పరులైతే, వారు భక్తి కలిగినటువంటి వారైతే వారిని గౌరవిద్య నేర్చుకుందాం. వారు ఎవరైనా సరే అనాథ, వారు విధవరాండ్రుగా ఉంటే వారిని సన్మానిద్దాము, గౌరవిద్దాము. అగౌరవంగా వారిని చూడకూడదు, అమర్యాదగా వారిని మాట్లాడకుండా వారిని మనము సన్మానించి గౌరవించాలి అని ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది. కనుక విధవరాండ్రు ఎవరైతే కనపడతారో వారిని మనం ఏం చేయాలట? సన్మానించు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనాన్ని మనము చదువుదాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనాన్ని మనము చదువుకుందాం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు. చాలు. చెప్పండి, యాకోబు భక్తుడు అంటున్నాడు, మన తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైనటువంటి భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రును వారి ఇబ్బందులు ఏం చేయాలంటే మనము పరామర్శించాలి. ఇదే నిజమైన భక్తి, దేవుడు నచ్చేటువంటి భక్తి, దేవుడు మెచ్చేటువంటి భక్తి ఇదే. మన తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైనటువంటి భక్తి. దిక్కులేని పిల్లల విధవరాండ్రు ఎవరైతే ఉంటారో వారి ఇబ్బందులలో వారిని ఏం చేయాలట మనము పరామర్శించాలి. క్రిస్మస్ పండుగ దగ్గరకు వచ్చేస్తావు. ఇప్పటి నుంచే కొంతమందికి ప్లాన్లు, ప్రణాళికలు ఉన్నాయి. ఎలాంటి బట్టలు మనం తీసుకోవాలి, ఎన్ని వేల రూపాయల బట్టలు మనం తీసుకోవాలి, ఇంటికి ఎలాంటి రంగులు వేయాలి, ఇంట్లో ఏమేమి వంటలు చేసుకోవాలి, క్రిస్మస్ రోజున ప్రత్యేకంగా ఎలాంటి మంచి భోజన పదార్థములు తయారు చేసుకోవాలని ఇప్పటికే చాలామంది ప్లాన్లు, ప్రణాళికలు ఉన్నాయి.
క్రిస్మస్ పండుగ వచ్చిందంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టేవారు ఉంటారు కొంతమంది. కొంతమంది బట్టలు కొనటానికి తాహత లేకపోయినా, పిండి వంటలు చేసుకోవటానికి, ఇంటిని అలంకరించుకోవటానికి తగినంత ధనము లేకపోయినా అప్పు చేసి మరి ఏం చేస్తారు చెప్పండి? క్రిస్మస్ పండుగ చేస్తారు. ఎందుకని? సంవత్సరానికి ఒక్కసారి అండి పాస్టర్ గారు క్రిస్మస్ పండుగ వచ్చి యేసయ్య పుట్టినరోజు అప్పు అయినా సరే నిప్పులాగా చేయాలి. ఎలా చేయాలి చెప్పండి? అప్పు అయినా సరే నిప్పులాగా చేయాలి. యేసయ్య పుట్టినరోజు ఒక్కసారి సంవత్సరానికి చేసుకునేది కాబట్టి ఈ సంవత్సరం ఎలా ఉండాలి? మన సంబరాలు అంబరాన్ని అంటారు, అట్లా చేయాలంటారు కొంత. మంచిది. దేవుడు నీకు ఆ స్థితిని ఇచ్చాడు, ప్రభువు నీకు మంచి స్థానాన్ని ఇచ్చాడు, చేయి. అయితే ఈ క్రిస్మస్ టైంలో తల్లిదండ్రులు పోగొట్టుకున్నటువంటి బిడ్డలు చాలామంది ఉంటారు. తల్లిదండ్రులు పోగొట్టుకొని అనాథలుగా, నిరాశలో, నిస్పృహలో, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారు, ఎటువంటి ప్రేమకు ఆదరణకు నోచుకొని వారు ఉంటారు. అలాంటి దిక్కులేని పిల్లలకు సహాయం చేయి. దేవుడు నీ భక్తిని మెచ్చుతాడు, దేవుడు నీ భక్తిని ఇష్టపడతాడు, దేవుడు నీ భక్తికి తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. అంత మాత్రమే కాదు, విధవరాండ్రకు కూడా ఏం చేయాలట? సహాయం చేయి. విధవరాండ్రు ఎవరైతే భర్తను పోగొట్టుకుని ఉన్నారో వారికి కూడా మంచి వస్త్రాలు తీసుకోండి. ప్రభువు నిన్ను ఆశీర్వదించిన దానిలో కొంత ఖర్చు పెట్టు. అలాంటి వారికి సహాయం చేస్తే అది దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైనటువంటి భక్తి కనుక నీ భక్తిని మెచ్చి, నీ భక్తిని ప్రభువు వారు చూసి నీ భక్తికి ప్రతిఫలాన్ని ఇచ్చి నీ భక్తిని బట్టి ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి విధవరాండ్రను మనము అగౌరవంగా మాట్లాడు. విధవరాండ్రు కనబడినప్పుడు చేదరించుకోకుండా, ప్రక్కకి వెళ్ళిపోకుండా, విధవరాండ్రు కనబడినప్పుడు మనము ప్రభువు ప్రేమను బట్టి వారిని ఏం చేద్దాం? సన్మానిద్దాం, గౌరవిద్దాం. అలా విధవరాండ్రను సన్మానించడం మనం నేర్చుకున్నప్పుడు ప్రభువు తన శ్రేష్టమైన దీవెనలతో మనల్ని నింపుతాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎన్ని మాటలు విన్నాం మనము? మూడు మాటలు. ఒకటి, దేవుని పరిశుద్ధ మందిరమును సన్మానించు. రెండవది, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మనము సన్మానించాలి. మూడవది, భర్తను పోగొట్టుకుని ఎవరైతే ఆదరణ లేకుండా ఉన్నారో అలాంటి విధవరాండ్రను మనం ఏం చేయాలట? సన్మానించాలి. నాలుగవ మాట పరిశుద్ధ గ్రంథములో మనము చదివితే పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనమును మనము చదువుకుందాం. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనము చదువుకుందాం. అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలీవారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. మూడవ మాట, ఎవరిని సన్మానించాలి అంటే భార్యను సన్మానించాలి. ఎవరిని సన్మానించాలో చెప్పండి? ఎవరైతే వివాహమైపోయి వివాహం అనే ప్రయాణంలో నడుస్తున్నారో, సంసారం అనే సాగరంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో, వివాహ బంధము చేత భార్య భర్తలుగా జతపరచబడి దేవుని కృపలో వర్ధిల్లుతూ ఉన్నారో, ఇప్పుడు పురుషుడు భర్త ఏం చేయాలి అంటే భార్యను సన్మానించాలి. ఏం చేయాలో చెప్పండి? సన్మానించాలి అంటే ఏదో పూలదండలేసి శాలువాలు కప్పి సన్మానించటం కాదు. అంత ఎక్స్ట్రాలు వద్దులే. కానీ సన్మానించడం అంటే అర్థం ఏంటంటే వారి ఫీలింగ్స్ని అర్థం చేసుకో, వారి కష్టాన్ని అర్థం చేసుకోవాలి. కుటుంబం కొరకు వారు పడుతున్న ప్రయాస, వారి కష్టాన్ని గుర్తించి భార్యను అన్ని విషయాలలో ఏం చేయాలి? గౌరవించాలి. కొంతమంది పురుషులు ఉంటారు, ఇక ఇంట్లో హిట్లర్ అనమాట, వాడికంటే ఇంకా ఎక్కువ. భార్య చూడండి, ఇంట్లో కొంతమంది భర్తను చూడగానే పోలీసు వాడిని చూసినా భయపడరు, కానీ ఆయన చూస్తే భయపడతారు. మరి అదేంటి? భార్యను ఏం చేయాలట? సన్మానించాలి. ఎందుకని? ప్రభు లేఖనం తెలియజేస్తూ ఉంది కదా, బలహీన ఘటమని భార్యను ఏం చేయాలట? సన్మానించాలి. ఎంత బలహీనమైన ఘటాలో. ఆదిలో దేవుడు ఆదాము అవ్వలిద్దరిని కూడా ప్రభు వారు ఏదేను తోటలో పెట్టి ప్రభు అన్నాడు కదా, ఆదాము అవ్వలారా ఏదేను తోటలో ఉన్న ఫలాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ ఒక్క చెట్టు పండును మాత్రం మీరు ఏం చేయొద్దు, తినొద్దు. సాయంకాల సమయంలో ఆదాము లేకుండా అవ్వగారు ఏదైనా తోటలో వాకింగ్కి వెళ్ళారు. అసలు ఇదేమన్నా కరెక్టే చెప్పండి? భర్త ఉండొద్దు. ఆదాము లేకుండా అవ్వ ఒక్కతే వెళ్తే ఇప్పుడు సాతాను సర్పరూపంలో అవ్వ దగ్గరకు వచ్చి, అవ్వా అన్ని పండ్లు తింటున్నావు కానీ ఆ ఒక్క పండు ఎందుకు తింటలేదు? లేదో ప్రభు నాకు ఖచ్చితంగా చెప్పాడు, ఆ పండు తింటే చచ్చిపోతావని చెప్పాడంటే, ఇప్పుడు సాతాను ఏం చెప్పాడు తెలుసా? ఆ పండు తింటే మీరు దేవతల రూపంలోనికి మారిపోతారని ఆయన ఆ పండును తినొద్దు అన్నాడు అనగానే, ఇది నిజమా ఆనందం వెళ్ళింది. దేవుడు తినవద్దన్న పండు తీసుకొచ్చి, పండు తిన్నది ఆమె తిన్నది కాక తీసుకొచ్చి ఆదాముకి ఇచ్చింది. ఇప్పుడు ఇద్దరు దేవుని ఆజ్ఞను ఏం చేశారు? అతిక్రమి. అక్కడ అంటుకుంది కొంపకు నిప్పు.
అక్కడ అంటుకున్న నిప్పు ఇప్పటికి తగలబడతానే ఉంది. సాతానుగాడు ఇప్పుడు అపవాది ఎలా అంటాడు, వాడు తగాదా పెట్టి తమాషా చూస్తా ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటికీ పాపంతో లోకమంతా కాలిపోతానే ఉంది. అంత బలహీనమైన ఘటం స్త్రీలు ఏది చెప్పినా నమ్ముతారు కదా, ఏది చెప్పినా నమ్ముతారు. ఈ మధ్య మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత పురుషులు ఎన్ని అబద్ధాలు చెబుతున్నారో. ఎప్పుడైనా భార్య ఫోన్ చేసి ఏమండి ఎక్కడున్నారంటే సెంటర్లో ఉన్నా, ఒక్క 10 నిమిషాలు వచ్చేస్తారు, వస్తుందే, ఈయన ఎక్కడో. బలహీనమైన ఘట్టాలు కదా, వింటారు వెంటనే. కొంతమంది పురుషులు ఉన్నారు, భార్యను భార్యగా చూడరు, పాదదాసీలాగా చూస్తారు కొంతమంది. ఏ దాసీలాగా చెప్పండి? పాదదాసీలాగా. నువ్వు హెడ్వే, ప్రభు ఏం చెప్పాడు? నువ్వు శిరస్సువే, అయితే నీ ఇష్టం వచ్చినట్టుగా చేయటానికి లేదు. పాదదాసీలాగా చూస్తూ ఉంటారు కొంతమంది భార్యల్ని కదా. ఏయ్ ఓయ్ ఏంటి, కొంతమంది బెదిరింపులు ఎక్కువ, మరి ఏం చేస్తాం? బలహీనమైనటువంటి ఘటాలు వారు. అలాంటి బలహీనమైనటువంటి ఘటాలతోటి అట జ్ఞానంతో కాపురం చేసుకుంటూ వారిని ఏం చేయాలి చెప్పండి? సన్మానించు. కొంతమంది బెదిరిస్తారు భార్యను, కొడతా ఉంటారు, తిడతా ఉంటారు. ఆమె బలహీనమైన ఘటము కాబట్టి ఎదురు తిరగలేదు, ఎదురు మాట్లాడలేదు, ఎదురు కొట్టలేదు. ఇది బలహీనతగా చేసుకొని కొంతమంది పురుషులు ఇక చూడండి రెచ్చిపోతూ ఉంటారు. రెచ్చిపోవద్దు, నీకు రెచ్చిపోతే పుచ్చ పగిలిపోయేటట్టు కొడతాడు ఆయన ఒకరోజు. దేవుడు వారి ప్రార్థనలు వింటూ ఉంటాడు, వారి కష్టాన్ని వారి ప్రయాసాన్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి భార్యను ఏం చేయాలో చెప్పండి? సన్మానించాలి అట. దేవునికి స్తోత్రం చెప్దామా? నువ్వేదో దండలో బొకేలు శాలువాలతో సత్కరించిన అవసరం లేదు. కుటుంబం కోసం వారు పడుతున్న ప్రయాస, కుటుంబం కోసం వారు పడుతున్నటువంటి కష్టం, బిడ్డల కోసం వారు పడుతున్నటువంటి ప్రయాస, ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా వారు ఎన్ని పనులు చేస్తూ ఉంటారు కదా. ఇంటి పని చేస్తారు, వంట పని చేస్తుంటారు, ఎన్ని పనులు. వారి పనులు కూడా గుర్తించు, వారి ప్రయాసాన్ని వారి కష్టాన్ని కూడా గుర్తించు. వారు బలహీనమైన ఘటమని తెలుసుకొని భార్యను సన్మానించి జ్ఞానముతో ఏం చేయాలంటే చెప్పండి? కాపురం. చెప్పండి ఎలా చేయాలంటే జ్ఞానంతో కాపురం. స్త్రీలు వంట చేస్తారు, అప్పుడప్పుడు ఉప్పు కారం ఎక్కువైపోయింది అనుకోండి, ఇక మనోళ్ళకి బీపీ పెరుగుతుంది. 120 ఉండాల్సిన బీపీ 420కి వెళ్ళిపోతుంది కొంత.
కేకలేస్తా అరిసేస్తూ ఉంటారు. అరవకో, ఉప్పు ఎక్కువైపోయిందా, కారం ఎక్కువైపోయిందా, అంత ముద్ద అన్నం కలిపి నువ్వు కూడా నోట్లో పెట్టి ఒకసారి టేస్ట్ చూడమ్మా. ఒకసారి పొరపాటు చూపించావనుకోండి అర్థమైపోతుంది, తర్వాత జాగ్రత్తగా ఉంటారు. అందుకే ప్రభు లేఖనం తెలియజేస్తూ ఉంది, భార్య బలహీనమైనటువంటి ఘటమని తెలుసుకొని సన్మానించి వారితో జ్ఞానము చొప్పున ఏం చేయాలట? కాపురం. దేవునికి స్తోత్రం చెప్దామా? జ్ఞానంతో కాపురం చేస్తే కుటుంబాలు కట్టబడతాయి, కుటుంబాలు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంటాయి, అనేక మందికి దీవెనకరముగా మార్చబడతాయి. కాబట్టి నాలుగవది, భార్య బలహీనమైన ఘటమని తెలుసుకొని ఏం చేయాలట? సన్మానించే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎన్ని మాటలు విన్నాం మనము? ఒకటి, పరిశుద్ధ మందిరమును ఏం చేయాలట? మనము సన్మానించాలి. రెండవది, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను సన్మానించాలి. మూడవది, నిజముగా అనాథలైనటువంటి విధవరాలను ఏం చేయాలి? సన్మానించాలి. నాలుగవది, మనకిచ్చిన ఎముక, చెప్పండి ఎముక, భార్యను సన్మానించాలి. బలహీనమైన ఘటమని తెలుసుకొని జ్ఞానముతో వారితో ఏం చేయాలట? కోఆపరేట్. దేవుడి మాటలు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా యేసు ప్రభువా, మీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన వర్తమానమును బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. మా పరమ తండ్రి, ఎవరిని మేము సన్మానించాలో ఈ దినమున మీ లేఖనము ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా. విన్న మీ మాటలన్నీ కూడా మా హృదయములో భద్రపరుచుకొని మీ మాటల ప్రకారం జీవించడానికి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.